హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఛానల్కి నీవు ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు నీ చేతిలో నిలవడం లేదనిపిస్తుందా? జాబ్ చేస్తున్నావు, బిజినెస్ చేస్తున్నావు, కాని మనసులో శాంతి, సంతోషం లేదనిపిస్తుందా? అయితే ఈ రోజు నేను నీతో ఒక రహస్యం షేర్ చేయబోతున్నా. శివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పిన ఒక గుట్టు. ఈ ఒక్క మార్గం నీవు పాటిస్తే ధనం, ధైర్యం, శాంతి ఇవన్నీ నీ జీవితంలో సమృద్ధిగా వస్తాయి. ఈ కథ పురాణాల్లో దాగ ఉన్న నిజం. దీన్ని విను, నీ జీవితం మారిపోతుంది. చివరి వరకు చూడు, ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వొద్దు. రండి, ఈ అద్భుత కథలోకి వెళ్దాం. ఒకసారి పార్వతీదేవి శివుని సన్నిధిలో కూర్చుని ఒక ప్రశ్న వేసింది. ప్రభు, నీ భక్తులు రోజూ నీ పూజలు చేస్తారు, హోమాలు చేస్తారు, కాని వాళ్ల జీవితంలో ధనం ఎందుకు నిలవడం లేదు? ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని అడిగింది. అప్పుడు శివుడు చిన్నగా నవ్వి చాలా సరళంగా ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. పార్వతీ, మనిషి ధనవంతుడు కావడం కేవలం పూజల వల్ల కాదు, ఆలోచనల వల్ల, జీవన విధానం వల్ల జరుగుతుంది. ధనం అంటే కేవలం నోట్ల కట్టలు కాదు. మనసులో శాంతి ఉంటేనే ఆ ధనం నిజమైన సంపదగా మారుతుంది అని చెప్పాడు. పార్వతీదేవి ఆశ్చర్యంగా, అంటే పూజలు చాలవా అని అడిగింది. అప్పుడు శివుడు ఒక శక్తివంతమైన రహస్యాన్ని బయటపెట్టాడు. పూజలతో పాటు మనిషి జీవితంలో మూడు విషయాలు ఉంటే ధనం తానాగా వస్తుంది అని చెప్పాడు. ఆ మూడు విషయాలు ఏంటో ఇప్పుడు చెప్తా. మొదటిది ధర్మం పాటించడం. నిజాయితీగా, పట్టుదలతో పనిచేయడం, ఎప్పుడు దుర్మార్గంలో పడకుండా ఉండడం, ఇవన్నీ ధర్మంలో భాగం. నీవు ధర్మం పాటిస్తే లక్ష్మీదేవి నీవు వెతకకముందే నీ ఇంటికి తానాగా వస్తుంది. నీవు నీ పనిలో, నీ జీవితంలో నీతిని ఆచరిస్తే ధనం నీ వెంట నడుస్తుంది. రెండవది దానం చేయడం. శివుడు ఇలా చెప్పాడు, ధనాన్ని నిలుపుకోవాలంటే ముందు దానం చేయడం నేర్చుకో. ఎంత చిన్న దానమైనా మనసులో ప్రేమతో, ఆప్యాయతతో ఇస్తే అది నీకు విశేషమైన ఫలితాలను తెస్తుంది. నీ దగ్గర ఉన్నది ఇతరులతో పంచుకుంటే నీ జీవితంలో సంపద రెట్టింపు అవుతుంది. మూడవది శాంతియుతమైన మనసు. నీ మనసులో కోపం, అసూయ, కలహముంటే ఎంత సంపద వచ్చినా అది నిలవదు. శాంతియుతమైన మనసే ధనాన్ని నిలబెట్టే బలమైన స్తంభం. నీవు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటే ధనం నీ దగ్గరకు ఆకర్షితమవుతుంది. శివుడు చివరగా పార్వతీదేవికి ఇలా చెప్పాడు, పూజలు, హోమాలు అన్నీ మంచివే, కాని నిజమైన ధనం మనిషి లోపల మొదలవుతుంది. నీవు దాతృత్వం, ధర్మం, శాంతిని ఆచరిస్తే లక్ష్మీదేవి నీ ఇంట్లో స్థిరంగా నిలుస్తుంది. ఈ మాటలు విన్న పార్వతీదేవి సంతోషంతో శివుని స్తుతించింది. ఈ కథను మన రోజువారీ జీవితంతో కనెక్ట్ చేసి చూద్దాం. నీవు ఎంత చిన్న జీతం సంపాదించినా, నీవు చేసే వ్యాపారం ఎంత చిన్నదైనా, నీ మనసు ప్రశాంతంగా ఉంటే ఆ సంపద నీకు సరిపోతుంది. నీవు నిజాయితీగా పనిచేస్తూ, దానం చేస్తూ, శాంతితో జీవిస్తే నీ ఆర్థిక జీవితం ఆటోమేటిక్గా బెటర్ అవుతుంది. శివుడు చెప్పిన ఈ మూడు మార్గాలు ధర్మం, దానం, శాంతి నీ జీవితంలో ధనం, సంతోషం రెండూ నిలబెట్టడం ఖాయం. ఈ కథ నీకు నచ్చిందా?
శివుడు చెప్పిన ఈ రహస్యం నీ జీవితంలో ట్రై చేయాలని అనిపిస్తోందా? కామెంట్లో నీ ఆలోచనలు షేర్ చెయ్యి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో నీకు ఉపయోగపడిందా? అయితే దీన్ని నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యి. ఈ జ్ఞానం అందరికీ చేరాలి. ఇలాంటి మరిన్ని పురాణ కథలు, ఆధ్యాత్మిక రహస్యాలు, జీవిత పాఠాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. పూర్తిగా శివుడి ఆశీస్సులతో నీవు ధనవంతుడవ్వాలని, నీ జీవితంలో శాంతి, ఐశ్వర్యం నిండాలని కోరుకుంటున్నా. ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్ళీ ఇంకో ఆసక్తికర టాపిక్తో కలుద్దాం. ఓం నమః శివాయ. Thanks for watching. Bye friends.